Chandrababu రెండు వేల పద్నాలుగులో పూర్తిగా రైతు రుణాలని మాఫీ చేస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి రాగానే నేనెప్పుడిచ్చాను అని ప్రజల్ని దారుణంగా మోసం చేశావు.
ఏ రైతు కూడా ఒక్క పైసా మీరు రుణాలు కట్టకుండా పూర్తిగా రుణాలు చెల్లించే బాధ్యత నేను తీసుకుంటున్నాను.
నీ మోసాలను ప్రజలు ఇంకా మర్చిపోకముందే ఇప్పుడు వచ్చి రైతులకు ఏటా ఇరవై వేలు ఇస్తానంటున్నావు, మళ్ళీ మోసమేగా.
రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేట్టుగా TeluguDesam Party నిర్ణయం చేశాం.
రెండు వేల పద్నాలుగు కూటమి మేనిఫెస్టోలో చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించకపోగా నిరుద్యోగ భృతి నెలకు రెండు వేలు ఇస్తానన్నావు.
ఉద్యోగాలు వచ్చే వరకు అండగా ఉంటా. ఈ నెల నుంచి రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి.
పిల్లల జీవితాలతో కూడా ఆడుకున్నావు. ఇప్పుడు వచ్చి మళ్ళీ మూడు వేలు ఇస్తా అంటున్నావు, మళ్ళీ మోసమేగా.
మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. యువత నిర్వీర్యమైపోయింది. మళ్ళీ అలాంటి యువతకి కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం.
రెండు వేల పద్నాలుగులో పూర్తిగా డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి రాగానే సిగ్గు లేకుండా డ్వాక్రా రుణాలను మాఫీ చేయలేదని అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్నాం.
రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది మధ్య ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి డ్వాక్రా రుణాలను మాఫీ చేయలేదు అధ్యక్ష.
ఇప్పుడు వచ్చి మహిళలకి నెలకి పదిహేను వందలు అంటున్నావు, మళ్ళీ మోసమేగా.
ప్రతి ఒక్క మహిళకి పదహైదు వందల రూపాయలు నెలకి ఇవ్వడం.
Chandrababu, నీ మోసాలను మర్చిపోలేము, నిన్ను ఎప్పటికీ క్షమించలేము, తెలిసిందా?